Nagachaitanya కోసం విడాకులు జరగకముందు సమంత చేసిన ఒక ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాల వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో ఘనంగా జరిగింది. అయితే నాగచైతన్య రెండో వివాహంగా నటి శోభితను వివాహం చేసుకోబోతున్నట్టు కొన్ని నెలల క్రితమే వీరి ఎంగేజ్మెంట్ చేసుకొని ఫొటోస్ ద్వారా అందరికీ ఒకసారిగా షాక్ ఇచ్చారు. చాలా సింపుల్గా స్నేహితులు అలానే కుటుంబ సభ్యుల మధ్య అన్నపూర్ణ స్టూడియోస్లో తాత విగ్రహం ముందు వీరి వివాహం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం వీరి వివాహానికి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దానితో పాటు అప్పట్లో నటి సమంత చేసిన ఒక ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకుంటుంది అనే వార్తలు వైరల్ అవ్వగానే సమంత విడాకులు జరగకముందే సోషల్ మీడియాలో ఒక ట్వీట్ అయితే చేసింది. ఆ ట్వీట్లో సమంత ఇలా రాసుకొచ్చింది. మా జీవితంలోకి ఎస్ అనే పదం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మాకంటూ దూరం పెరిగిందని, మా మధ్య విడాకులు అనే పదం మొదలవుతుంది అంటూ సమంత అభిమానులకి తెలియజేసింది. ఆ ఎస్ అనే వర్డ్ ఏంటి అనేది ఎవరికీ అప్పట్లో అర్థం కాలేదు. కానీ ఇప్పట్లో శోభిత అని క్లియర్గా అందరికీ అర్థమైంది. నాగచైతన్య, నటి శోభిత, సమంత అలానే నాగచైతన్య విడాకులు తీసుకోవడానికి నటి శోభిత అనే కారణమని ఇప్పుడు అందరికీ అర్థమైంది. అలానే నటి శోభిత అలానే నాగచైతన్య వివాహంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.